మిత్రులు, సహజమైనటువంటి మిగిలినటువంటి వాళ్ళు కూడా మా వదుల్ని మొట్టమొదటగా సన్మానించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను అనమాట.
మరి ఈరోజు సన్మాన కార్యక్రమం చాలా టెస్టులు జరుగుతుంది, చాలా ఆప్యాయత అనురాగాన్ని అందరిలో పంచుతుంది. మరి పాత తరం సంస్కృతి మన ముందు కనపడుతూ ఉంది. నిజంగా ఇది మనసుని కదిలించే ఒక పదవి విరమణ కార్యక్రమంగా, మామూలు కార్యక్రమం కాకుండా ఇటు పిల్లలు, విద్యార్థులు, కుటుంబం, ఫ్రెండ్స్ మరి అందరు కలిగిన సమ్మిళిత కార్యక్రమంగా ఉంటూ ఉంది. మరి మాస్టర్ వారి పెద్దన్నయ్య వారి వదిన గారిని మరి మాస్టర్ దంపతులు ఇద్దరు కూడా సన్మానిస్తూ ఉన్నారు. మరి మన జీవితాన్ని ఇచ్చిన, మన జీవితానికి మరి పునాది వేసిన వారిని మన జీవితాంతం గుర్తుపెట్టుకోవాలనే తలంపుతో మా సన్మాన కార్యక్రమం కంటే ముందుగా నా అన్నయ్య ఇద్దరికి వదిన ఇద్దరికి సన్మానం చేస్తాను తలంపుతో ఆయన మరి పెద్దన్నయ్య పెద్ద వదిన గారిని సన్మానం చేస్తున్నారు. మరి ఏంటి సార్ ఓ ఫోటో. మరి ఈ కార్యక్రమం ఇక్కడ నుంచి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. వన్ బై వన్ స్పీడ్ స్పీడ్గా మరి చేయవలసి వస్తుంది. సన్మాన కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరూ లంచ్కి వెళ్దాం. ఒక పావు గంటలో కార్యక్రమం ఇస్తుంది. మరి అందరూ కూడా ఈ పావు గంట చాలా క్రూషియల్ పీరియడ్, అందరూ వెయిట్ చేయాలి. రెండు గంటలు వెయిట్ చేసిన టైము గొప్ప కాదు, ఈ పావు గంట వెయిట్ చేసిన వాళ్ళు గొప్ప వాళ్ళు. టైం వచ్చే వరకు ఆగండి మిత్రులారా. నెక్స్ట్ ఓకే, ఫోటో అయిన తర్వాత రెండో అన్నయ్య ఆ వదిన వస్తారు. రండి, మీ గంటలుంటే మన స్కూల్ దాన్ని ఏమండి వేయండి. వసంతరావు గారు సండిబారు సహకరించండి కొద్దిగా. సరే ఫోటో మేడం గారు, కుమార్ గారు. Okay okay thank you. Next మరి రెండో అన్నయ్య వదిన గారిని మరి సన్మాన వేదిక వద్దకు రావాల్సింది కోరుతా ఉన్నాం. మరి రండి సార్ ఆంజనేయులు గారు, లక్ష్మి గారు.
నెక్స్ట్ ఈ కార్యక్రమం అయిన తర్వాత మరి సన్మాన గ్రహీతను కూడా సన్మానం చేస్తాం. Next one by one. ఇప్పుడు టైం ఎంత అయిందండి?
One thirty.
One thirty అవ్వలేదు.
పర్వాలేదు కానండి, అయిపోయాక మా బ్యాచ్లు ఉన్నాయండి, స్టూడెంట్స్ వచ్చి వన్ బై వన్, ఏ ఇబ్బంది ఏమి లేదు.
అందరూ అందరూ వన్ బై వన్ అందరూ వెళ్దాం, బ్యాచ్ వారీగా వద్దు కానీ కొంచెం వెయిట్ చేయండి, టైం వచ్చే వరకు ఆగుండడం మంచిది.
లంచ్ చేయడం వెయిటింగే, వెయిటింగ్ ఉండదు.
ఓకే,
ఎయిటీ ఫైవ్ కానీ కలపండి, eighty four one by one వస్తే వెళ్ళి వెళ్ళిపోతున్నా.
నెక్స్ట్ ఇప్పుడు సన్మానం చేయడానికి మ్యాథ్స్ దంపతం చేయడానికి ఆయన రెండు స్కూల్లో చేశారు. ఫస్ట్ శాంతాశ్రమం స్కూల్ స్టాఫ్ రండి, నెక్స్ట్ డిఆగ్రాల స్కూల్ రండి.
అదే
థర్టీ నైన్ ఇండస్ట్రీ అక్కడ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇద్దాం.
పార్టీ ఇంట్రెస్ట్
తర్వాత ప్రైవేట్ స్కూల్ వన్ ఇయర్. మనం ధర్మాన్ని ఎప్పుడు కాదనకూడదు, న్యాయం న్యాయమే.
న్యాయమేనండి.
ఓకే, ఇప్పుడు సన్మాన పత్రం వస్తారు. వైఎస్కే బాబు గారు కూడా వేదిక మీద రండి. వైఎస్కే బాబు మరి సన్మాన పత్రాన్ని చదవడానికి డైస్ మీద రావాల్సింది కోరుతున్నా. నేను సార్ మిత్రులారా ఒక పావు గంట మూడో స్కూల్
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఒక మాట, నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, శాంతాశ్రమంలో నేను మాస్టర్తో మూడు నెలలు పనిచేశాను. మూడు నెలలు పనిచేసిన నా దగ్గరికి మూడు వారాల క్రితం వచ్చి, మాస్టారు నాకు సన్మాన పత్రం రాయండి అన్నారు. ముప్పై సంవత్సరాలు కూడా కూడా ఉండి తెలి ఉన్న వాళ్ళకి తెలియని విషయాలు నేను ఎలా చెప్పగలను అనుకుంటారు మీరు చెప్పండి. కానీ మూడు నెలల్లోనే, అంటే మెతుకు పట్టుకుంటే చాలు ఉడికిందో లేదో తెలుస్తుంది అన్నట్టు ఆయన గురించి నాకంటే బాగా ఎవరికీ తెలియదు. ముప్పై సంవత్సరాలుగా మేము చాలాసార్లు ఎదురుపడ్డాం, చాలాసార్లు ఒకరినొకరు క్రాస్ అయ్యాం. ఆ అభిమానంతో మాస్టారు నా దగ్గరకు వచ్చి ఇది రాయమని చెప్పారు. మీ అందరి దగ్గర సన్మాన పత్రాలు ఉన్నాయి కదా, జాగ్రత్తగా చూడండి.
ఫ్లోర్లో సౌండ్ వస్తుంది సార్, దయచేసి మీ టైం వచ్చే వరకు మీరు వేచి ఉండండి. ఒక పావు గంట దయచేసి సన్మాన పత్రం చదువుతున్నారు వినండి.
పదవీ విరమణ అభినందనాక్షర సుమాంజలి, ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం. గత నలభై సంవత్సరాల విద్యాశాఖలో ఉపాధ్యాయునిగా పనిచేసి అనేక మంది విద్యార్థిని విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉద్యోగ విరమణ చేయుచున్నటువంటి శ్రీ కర్నీటి సత్యనారాయణ గారు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి. కర్నీటి సూర్యనారాయణుడు ప్రభలన్ ప్రసవింప కామరాజును శ్రీమతిగా గైకొనే ఇరువురి జంట కన్నుల పండుగ కాగా వారల సంసారంబున దన్నుగ కలిగిన పంచరత్నములు సంతానమై ఇద్దరన్నలకు ముగ్గుల తమ్ముడై ఇద్దరు అక్కలకు మురిపముల సోదరుండై బుద్ధిక శుద్ధుల నొద్దిక నేర్చి అబ్బకు ఎన్నకు పెద్ద పేరును తెచ్చే కన్నీడి వంశ కనిష్ఠుడై దుర్గమంబకు దుర్గాల గ్రామమున పుట్టి సత్యనారాయణ నామంబు బట్టి సప్త వర్షరాలు ప్రాథమిక విద్యను నెట్టి రావికంపాడునందు పది పరీక్షలు గట్టే ఇంటర్ నుండి డిగ్రీ కొరకు మహారాణి కాలేజీ పెద్దాపురం ఎంటర్ అయి, టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ కోరుకొండ సెంటర్ అయి, పిఈడి కాంప్రహెన్సివ్ కాలేజీ రాజమహేంద్రవరం సహపాఠీల మెంటర్ అయి, ఎనభై నాలుగు ఆగస్టులో Shanti aided high school S G T teacher అయ్యారు. ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలో అందరికీ అందుబాటులో ఫస్ట్ ఎయిడ్ బాక్సులా, పాఠ్యాంశాలు అర్థం కాని విద్యార్థులకు చేతిలో గోల్డెన్ గైడ్లా, అధ్యాపక సహచరులకు ప్రపంచ జ్ఞానాన్నిచ్చే న్యూస్ పేపర్లా, అధునాతన బోధనతో అప్డేటెడ్ వెర్షన్ స్మార్ట్ ఫోన్లా, ఈయన ఇన్ని రకాలుగా అందరికీ ఉపయోగపడ్డారని చెప్పి తెలియజేయడం జరిగింది. తర్వాత ఈయనకి బండి ఉంది కానీ ర్యాష్ డ్రైవింగ్ లేదని రాద్దాం అనుకున్నాను, రాయలేదు. కానీ ఈ యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది. అందం ఉంది, అహంకారం లేదు. రూపం ఉంది, కోపం లేదు. మంచి వస్త్రధారణ ఉంది, అస్త్రధారణ లేదు. వినయం ఉంది, నిర్లక్ష్యం లేదు. మితభాషి, మృదుభాషి, మందహాసి, సతతము పరుల హితము కోరే శ్రేయోభిలాషి, సహచరులతో సన్నిహితంగా మెలిగే సుగుణ రాశి. కొత్తవారు కూడా కలిసిపోతారు ఈయన ముఖం చూసి. శ్రీమతి కుమారితో కూడి ఫలవంతమైంది జీవితం. ఉమా, శిరీష, తేజశ్రీ తనేలిద్దరే అనేది విదితం. శాంతి ఆశ్రమంలో వీరి సర్వీసు అందరికీ సమ్మతం. విధి నిర్వహణలో బయాలజీ బోధన సమ్మోహితం. తొంభైలో శాంతి ఎయిడెడ్ హై స్కూల్లోనే ప్రమోషన్ పొంది ఇరవై రెండులో ఎయిడెడ్ కాస్త జడ్పీలో మెర్జ్ అవడంతో జడ్పీహెచ్ఎస్ చింతలూరుకు ట్రాన్స్ఫర్ అయ్యి ఇరవై మూడులో టి అగ్రహారం హై స్కూల్కి వచ్చారు. అంటే మా మండలానికి వచ్చారు. వీరి శేష జీవితం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, బంధుమిత్రులతో ఆనందంగా సంతోషంగా గడపాలని కోరుకుంటూ జడ్పీహెచ్ఎస్టి అగ్రహారం ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మరియు బంధుమిత్రులు. రచన వైఎస్ కుమార్ బాబు, రిటైర్డ్ హెచ్ఎం.
సార్, ఈ ఈయన వైఎస్కే కుమార్ బాబు గారు ఇది సన్మాన పత్రం ఆయనే రాశారు. ఈయన రాష్ట్ర స్థాయి నంది అవార్డు గ్రహీత. మరి మా మండలంలో ఏ ఫంక్షన్కైనా ఆయన చేత రాయిస్తాం, ఏ మండల కార్యక్రమాన్ని ఇలాగే చేస్తాం. Okay, thank you. ఇప్పుడు చింతలు మా Shantashrama high school, Shantashrama high school Mataji శాంతాశ్రమం ఆశ్రమం నుండి మాతాజీ గారు మేడం సార్కి గిఫ్ట్ పంపించున్నారు. ఆ గిఫ్ట్ని బహుకరిస్తున్నారు. ఆ గిఫ్ట్ని బహుకరిస్తున్నారు. మీరు కొంచెం సర్దుకోండి అసలు అందరూ ఫోటోలోకి వచ్చారు, సర్దుకోండి, గ్యాప్ తీసుకోండి, అందరూ ఫోటోలో వస్తారు.
సార్ కొంచెం వచ్చిన వాళ్ళు కూడా వెంటనే సహకరించండి, వచ్చిన వెంటనే గిఫ్ట్ ఇచ్చేయండి, సర్దుకోండి, ఫోటో తీసుకోండి, దిగండి. అది కార్యక్రమం. ఇప్పుడు అందరూ కూడా వేదిక మీద రావాలి, ఫోటో తీసుకోవాలన్న మన భావన అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి ముందుగా శాంతాశ్రమం స్టేప్ మేషం సన్మానిస్తున్నారు. మరి బృందంగా ఫోటో దృశ్యం పూర్తయింది మిత్రులారా. Okay, thank you. Next పాఠశాల ఉపాధ్యాయ బృందం కొంచెం కార్యక్రమం వచ్చేటప్పుడే ఈ సాల్వాలు దండలు మీరు ఏవైతే గిఫ్ట్ అన్ని కూడా చేతిలో పెట్టుకుని రావాల్సిందిగా కోరుతాను. కార్యక్రమం మరి స్పీడ్గా అవడం కోసం మీరు సర్దుకోవాలి. ఇంకా లాంగ్ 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 సైడ్లో రండి మేడం గారు, మేడం గారు కొంచెం బ్యాక్ రండి, అప్పుడు ఫోటో వస్తుంది చూడండి. ఓకే, డయాస్ మీదకి వచ్చిన వాళ్ళు కూడా ఒకరికి ఒక నిమిషం మాత్రమే ఛాన్స్, మీరు ఆ విధంగా సర్దుకోవాలి. Okay okay, thank you. Next next ఈ ఈ పది నిమిషాలు చాలా క్రూషియల్ పీరియడ్, మీరు అందరూ సహకరించాలి. నెక్స్ట్ జరిపేసి ఆక్యుపై చేసేయాలి వాళ్ళని బయట, వాళ్ళని సాగనంపాల్సింది. రండి. జెడ్పీఎస్ఎస్ బి అగ్రహారం గారు వారైనా ఫోటో తీసుకోండి, ఇండివిజువల్ ఫోటో సొత్తు తగ్గించండి. ఏంటంటే ఈ కార్యక్రమం లేకపోతే మరి శాంతియుతంగా మరి అట్టహాసంగా జరగదు. సార్ మీరు మిగతా వాళ్ళు డయాస్ మీదకి ఎందుకు వచ్చారో తెలియదు, మేము పిలుస్తాం సార్. ఒక ఆర్డర్ ఉండాలి, ఒక ఫంక్షన్ సార్ ఖచ్చితంగా ఆర్డర్ ఉండవలసిందే. మీరు దయచేసి అర్థం చేసుకోండి. జెడ్పీఎస్ఎస్ డి అగ్రహారం ప్రజెంట్ మాస్టర్ పనిచేస్తున్న మరి పాఠశాల బృందం మాస్టర్ని సత్కరిస్తా ఉన్నారు. ఇప్పుడు జెడ్పీఎస్ఎస్ టి అగ్రహారం మరి బృందం మిత్ర బృందం ఉపాధ్యాయ మిత్ర బృందం మాస్టర్ని మరి సత్కరిస్తా ఉన్నారు. దండ వేసిన తర్వాత ఫోటో కొంచెం లాంగ్ సైడ్ తీసుకోండి. మేడం గారు కొంచెం ఇలా రండి. మరి ఫోటో కూడా బాగా రావాలి, అందరూ కూడా ఫోటోలు కావాలి. ఓకే ఓకే, అందరూ చూడండి మాస్టర్ మరి. ఓకే, ఇంకో ఫోటో బహుకరణ కూడా చేయండి. పండుబారు బహుకరణ బహుకరణ కూడా ఇచ్చేయండి. ఓకే, మరి బట్టలు మీరు కొంచెం సాగండి. మాస్టర్ గిఫ్ట్ ఒకటే ఇస్తారు, ఫోటో అన్ని రావాలి. ఈ అమ్మాయిని పట్టుకోవాలంటే మీరు పట్టుకోవద్దు, మీరు పట్టుకుంటే అభిమానం రాదు. ఇలా దూరంగా ఉండండి, రండి, దూరంగా ఉండండి. వెనకాల మీ సోదరమణి కూడా ఉన్నారు వెనకాల. ఇంకా సాగాలి, మీరు ఫోటో బాగా రాలేదు సార్, మీ బ్యాచ్ ఫోటో బాగా రాలేదు. ఇంకా సాగాలి, ఇంకా సర్దుకోండి, ఇంకా సర్దుకోండి. ఇప్పుడు కొంచెం బాగుంది. Okay, very good. Ninety nine two thousand S S C batch Z P C Santeswaram. Next రండి. Okay okay okay, thank you. రండి సార్. ఓకే, తర్వాత మా ఎస్వి రాణి గారు వాళ్ళ మిస్సెస్ మరి సర్వీస్ సత్యనారాయణ గారిని వాళ్ళ దంపతులను సన్మానిస్తా ఉన్నారు.
ఓకే ఓకే
రెండు రెండు ఫోటో సాలేయండి, సాలేయండి, సాలేయాలి. మేనేజర్ మీకు దండేయండి. మరి సార్
సార్ మనం చేసాం కదా సార్, మనది ఆ ఫోటో పెట్టు, నాకు పెట్టు.
సన్మానిస్తా
నువ్వు మంచి ఫోటో ఎలా
సన్మానిస్తా ఉన్నారు.
నన్ను కవర్ చేయి నన్ను. అన్నాకి మీకు ఓకే చేస్తా కదా.
Okay, thank you.